అయితే ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదున నిన్నటికి ఈరోజు బస్తాలు అనేవి కొంచెం పెరిగాయి. సో నిన్నటికి ఈ రోజుకి కొంచెం బస్తాలు అనేవి పెరిగాయండి. నిన్న ఎనిమిది వేలు బస్తాలు అవే ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఆ విధంగా అయితే రావడం జరిగింది. ఈ రోజు కొంచెం ఇంకా పెరిగాయని చెప్పుకోవచ్చు. యూసీ శాంపిల్స్ కూడా దాదాపు మూడు వందల బ్యాగ్స్ దాకా అయితే రావడం జరిగింది. సో నిన్న తేదీ ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా ధర వచ్చేసి మనకు పదిహేను వేల ఒక వంద చేయడం జరిగింది. కొనుగోళ్ళు మాత్రం అంత స్పీడ్గా ఏం లేకపోయింది నిన్న. మార్కెట్ కొంచెం స్లోగానే నడిచింది. అంటే ఈ పదిహేను వేలు ఎప్పటి నుంచి అయితే నడుస్తుందో అప్పటి నుంచి మార్కెట్ అనేది ఒకటే రేంజ్లో అయితే నడుస్తుందండి.
ఇలాగ బయట నుంచి పార్టీస్ వచ్చి వాళ్ళకి కావాల్సిన మొత్తం మిర్చి అనేది తీసుకుంటారు. ఖమ్మం మార్కెట్కు బయట నుంచి సో పార్టీస్ అనేవి వస్తాయండి. అదేవిధంగా నిన్న వచ్చేసి పదిహేను వేల ఒక్క వంద, ఇరవై తారీఖు వచ్చేసి పదిహేను వేల మూడు వందలు, అంటే మళ్ళీ దానికి ముందేమో పదిహేను వేల ఐదు వందలు. రోజు రోజుకి ధర అనేది తగ్గుతుంది. సో ఈరోజు ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అనేది మాత్రం నెక్స్ట్ వీడియో మనకు జెండా పాట అనేది ఉంటుంది. ఖమ్మం మిర్చి మార్కెట్లో ఏడు ముప్పైకి జెండా పాట అనేది చేస్తారు. జెండా పాట చేసిన తర్వాత మనకు ధర అనేది ఫిక్స్ అవుతుంది. అంతకు ముందంటే ఎటువంటి ధర అనేది ఉండదు. అంతకుముందు ఎవరు కూడా ఇంత అవుతుంది అని అయితే చెప్పలేమండి మార్కెట్ అనేది. ఖమ్మం మార్కెట్లో తేజ ఎరవెల్స్ ఎక్కువగా వస్తాయి. వేరే ఎరవెల్స్కి డిమాండ్ అనేది తక్కువగా ఉంటుంది ఖమ్మం మార్కెట్లో. సో నిన్న వీడియో కనుక చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. నిన్న కొంచెం లాట్ అంటే మిర్చి అనేది కొంచెం తక్కువ రావడం జరిగింది. ఈ రోజు మిర్చి అనేది కొంచెం పెరిగిందండి. నిన్నటికి ఈ రోజుకి కొన్ని బస్తాలు అయితే పెరగడం జరిగింది. పదివేల బస్తాల వరకు అయితే రావడం జరిగిందండి. సో ఫ్యూచర్లో మార్కెట్ ఏ విధంగా ఉండబోతుంది అని అయితే ఎవరం చెప్పలేము. ఎందుకంటే అది మార్కెట్ వచ్చేసి డిమాండ్ని బట్టి ఉంటుంది. ప్రజెంట్ గోడౌన్లలో స్టాక్ కూడా చాలానే ఉంది. అదేవిధంగా ప్రస్తుతం అయితే మార్కెట్కు విపరీతంగా మిర్చి బస్తాలు పోటెత్తాయి ఖమ్మం మిర్చి మార్కెట్కు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం తక్కువనే చెప్పుకోవచ్చు. గత సంవత్సరం అయితే మాత్రానికి విపరీతంగా దాదాపు ముప్పై వేల బస్తాలు అయితే పైగా రావడం జరిగింది. గత సంవత్సరం ఏసీలో పెట్టుకున్న కాయలు ఈ సంవత్సరం చాలా తక్కువగా అయితే అడుగుతున్నారు. సో నిన్న ఒక వీడియో అనేది పోస్ట్ చేసాం కదా, అది వచ్చేసి బ్యాడిగి రకం అండి. బ్యాడిగి రకం వచ్చేసి లాస్ట్ ఇయర్ అదే లాట్ వచ్చేసి రెండు లాట్లు అయితే మనం వీడియోలో పెట్టడం జరిగింది. ఒక లాట్ వచ్చేసి పదిహేడు వేలకి అయితే అడిగారు. ఒక లాట్ వచ్చేసి మనకు పదిహేను వేలకైతే అడగడం జరిగింది లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ వాటినే ఏడు వేలకు తొమ్మిది వేలకైతే అడుగుతున్నారండి. ఏసీ శాంపిల్స్ అవి. ఏసీ శాంపిల్స్ అనేవి లాట్కి ఒకటే వస్తుందండి. తెలిసిన వాళ్ళకైతే చాలామంది రైతులకు తెలుసు, తెలియని వాళ్ళకి మాత్రమే చెప్తున్నానండి. లాట్కి అంటే ఏసీ నుండి లాట్కి ఒకటైతే తీసుకొస్తారు.
ఇంకా దిగుమతి అవుతూనే ఉన్నాయి, ఇట్లా అవుతూనే ఉంటాయి మాక్సిమం. సో చూస్తున్నారు కదా మార్కెట్కి ఎన్ని బస్తాలు ఏంటి వచ్చాయి అనేది. దాదాపు ఎనిమిది వేల బస్తాలకు పైగా పదివేల దగ్గర దగ్గరగా అయితే వచ్చి ఉంటాయండి. సో నిన్నటి కొనుగోళ్ళు కనుక చూసుకున్నట్లయితే డీలక్స్ క్వాలిటీలో వచ్చేసి మనకు పద్నాలుగు వేల మూడు వందలు, పద్నాలుగు వేల నాలుగు వందలు, పదిహేను వేలతో రాయడం చాలా రేర్ అండి మార్కెట్లో నిన్నటిదైతే. అంటే చాలా తక్కువ రాశారు. ఎక్కువ మీడియం క్వాలిటీస్ మీడియం రకాలలో తీసుకోవడం అయితే జరుగుతుందండి మార్కెట్లో. సో మీడియం క్వాలిటీస్ వచ్చేసి మనకు పదకొండు వేల నుంచి స్టార్ట్ చేసేసి పదమూడు వేల వరకు అయితే రా రాస్తున్నారు. జెండా పాట కంటే ముందు ఎటువంటి రేట్లు అనేవి ఫిక్స్ చేయరు. కేవలం వాళ్ళకి కావాల్సిన క్వాలిటీస్ చూసుకోవడం అయితే జరుగుతుంది అంతే. జెండా పాట అయిన తర్వాత వాళ్ళు చూసుకున్న లాట్ల దగ్గరకు వచ్చేసి ధరలు అనేవి చేస్తారు. జెండా పాట కంటే ముందు మనం ఏది చెప్పలేము. నిన్న జరిగింది కదా మార్కెట్, ఈ రోజు కూడా ఇంత పెడుతున్నారు, ఇంత పెడతారు అనేది అయితే ఏముండదు. వాళ్ళకి నచ్చిన లాట్లు తీసుకు చూసుకున్న తర్వాత జెండా పాట అయిన తర్వాత ధరలు అనేవి ఫిక్స్ చేయడం జరుగుతుంది. కొంతమంది డీలక్స్లు ఉంటాయి, కొంతమందికి మీడియాలు ఉంటాయి, కొంతమందికి <clears throat> తాలు ఉంటుంది అట్లా.
ప్రకటన సమస్త ఖరీదారులకు తెలియజేయగా, మీ యొక్క మంత్లీ రిటర్న్ కార్యాలయం ముందు జమ చేయవలసిందిగా కోరనైంది.
ప్రకటన సమస్త ఖరీదారులు మరియు కమిషన్దారులకు తెలియజేయడం ఏమనగా, జెండా పాట కంటే ముందుగా ఎలాంటి కృషి బేరాలు చేయకూడదు.
ఖమ్మం మార్కెట్లో జెండా పాట ఏడు గంటల ముప్పై నిమిషాలకైతే జరుగుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అతను మార్కెట్ కమిటీ చైర్మన్ అండి.
ప్రకటన సమస్త ఖరీదారులకు తెలియజేయడం ఏమనగా, మీ యొక్క మంత్లీ రిటర్న్ కార్యాలయం ముందు జమ చేయవలసిందిగా కోరనైనది.
ఇంకొన్ని నిమిషాల్లో జెండా పాట అయితే స్టార్ట్ కాబోతుంది. ఆ వీడియో కూడా మనకు మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం. ఆరు ఏడు ఇరవైకి ఏడు పదిహేనుకి ఇట్లా మొత్తం మార్కెట్ మొత్తం తిరిగి మార్కెట్ సంబంధించిన వాళ్ళు ఏ లాట్కి జెండా పాట పెట్టాలనేది ఫిక్స్ చేస్తారు. ఫిక్సింగ్ అనేది ఏమి ఉండదు. చూసి సెలెక్ట్ చేసుకున్న తర్వాతే జెండా పాట అనేది పెట్టడం జరుగుతుంది అక్కడ.
ఈరోజు మిర్చి జెండా పాట శ్రీ మల్లికార్జున కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా కోరనైనది.
లైవ్ అయితే ఎండ్ చేస్తాను. నెక్స్ట్ వీడియో అయితే మనకు అప్లోడ్ చేయబోతాం.